హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రకృతి మనకిచ్చిన మరొక సంజీవని ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇది వచ్చేసి గుంటగరగరాకు. దీనిని ఇంగ్లీష్లో వచ్చేసి బ్రింగ్రాజా అని నామకరణం అయితే చేశారు. చాలా మంచి ఔషధ గుణాలున్న మొక్క ఇది. మన హెయిర్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. జీవం లేని జుట్టును సైతం జీవించే విధంగా చేస్తుంది. దీనిని వాడటం ద్వారా మన హెయిర్ అనేది నల్లగా అవటంతో పాటు చాలా పొడవుగా పెరగటం అయితే జరుగుతుంది. దీనిలో వేస్ట్ అనేదే ఉండదు. ప్రకృతిలో కొన్ని మొక్కలకు కొన్ని ప్రత్యేకతలు అయితే ఉంటాయి. ఈ మొక్కలో కూడా పువ్వు దగ్గర నుంచి ఆకులు, కాండం, వేర్లు అన్నీ కూడా పనికొస్తాయి. రైనీ సీజన్ కాబట్టి ప్రకృతిలో ప్రతి సంజీవని మొక్క కూడా చాలా పచ్చగా ఎగురైతే వస్తున్నది. ఈ భృంగరాజ మొక్క అదేనండి గుంటగరగరాకు మొక్కలు మాత్రం మనం స్టోర్ చేసుకోవచ్చు. దీనిని ఆయిల్లో వేసి మరిగించి టూ త్రీ టైమ్స్ వీక్లీ వాడితే మాత్రం హెయిర్ గ్రోత్ బాగుంటుంది. హెయిర్ ఫాల్ తగ్గడంతో పాటు హెయిర్ బ్లాకిష్గా అవుతుంది. దీన్ని సంవత్సరం మొత్తం స్టోర్ చేసుకోవాలంటే రైనీ సీజన్లో కలెక్ట్ చేసుకొని ఎండపెట్టి పౌడర్ చేసుకొని weekly two times hair pack వేసుకుంటే మాత్రం ఎలాంటి హెయిర్ కలర్ కూడా అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.